నేపథ్యంలో ప్రజలు అలర్ట్ గా ఉండాలంటున్నారు తెలంగాణ మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్. హైదరాబాద్ లో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ఆయన అధికారులతో కలిసి హుస్సేన్ సాగర్ పరిసరాలను కూడా పరిశీలించారు. ఇవాళ రేపట్లో హైదరాబాద్ లో మళ్లీ భారీ వర్షం కురిసే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో ఆరు వందల నలభై బృందాలు రంగంలోకి దిగాయి. హైదరాబాద్ లోని వర్ష ప్రభావిత ప్రాంతాల్లో దానకిషోర్ అండ్ టీం పర్యటనకు సంబంధించిన మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు. లక్ష్మీకాంత్,
మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అంటే ఫీల్డ్ లెవెల్లో తిరగడం వల్ల మొత్తం కూడా జిహెచ్ఎంసీ యంత్రాంగంలో కమిషనర్లు కావచ్చు, ఐఏఎస్ అధికారులు కావచ్చు, మొత్తం కూడా స్టేట్ వ్యాప్తంగా కూడా అప్రమత్తమైన పరిస్థితి. మీరు చూస్తే ఇప్పుడు ఏ ఏ ప్రాంతాల్లో తిరిగినారు, అధికారులకు ఎలాంటి సూచనలు చేస్తున్నారు?
ఇప్పుడు మనకు హైదరాబాద్ నగరం అనేది మన మన రాష్ట్ర రాజధాని, తెలంగాణకు గుండెకాయ లాంటిది. మనం ఈ నగరాన్ని ఎంత చక్కగా కాపాడుకోవాలో అది చాలా ముఖ్య ఉద్దేశంతో అనేటువంటి హైడ్రా అనే సంస్థను స్థాపించారు ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు హైడ్రా ఈరోజు, రేపు, ఎల్లుండికి రాబోయే మూడు నాలుగు రోజులంతా కూడాను డిజాస్టర్ మేనేజ్మెంట్ పైన, చెరువుల పైన అవగాహన పెంచుకొని చెరువులు ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, అక్కడ ఏమైనా పారేటి పరిస్థితులు ఉంటే అక్కడ ప్రజలను తరలించడము, you know వరద సహాయక చర్యల్లో మునిగున్నారు వాళ్ళందరూ కూడాను. అట్లాగే ఆఫీసర్స్, యంగ్ ఆఫీసర్స్ని పోస్టింగ్ ఇవ్వడం జరిగింది కమిషనర్ గారి దగ్గర నుంచి జోనల్ కమిషనర్స్ వరకు. అట్లాగే వేరే నాన్ ఐఏఎస్ ఆఫీసర్ కాడర్లు కూడా, ఉదాహరణకి రవికిరణ్ లాంటి ఆఫీసర్లు ఇక్కడ ఉన్నారు. వీరు కూడా చాలా కాలంగా మనకు మున్సిపల్ శాఖల్లో చాలా పరిణితి చెందిన అధికారులు మనకున్నారు. కాబట్టి ఏ ఏ ప్రాంతాలు ముంపు ప్రాంతాలు ఉన్నాయి, ఏ ఏ ప్రాంతాల్లో వరద వచ్చే అవకాశం ఉంది అంతా మనకు అవగాహన ఉంది. మ్యా ఫ్లడ్ మ్యాపింగ్ చేస్తున్నాము. ఇవన్నీ ఉపయోగించుకుని అధికారులు చక్కగా పనిచేస్తున్నారు. You know senior అధికారులు కూడా వచ్చి అవసరమైనప్పుడు దిగాలి. దిగినప్పుడు కింద ఉన్నటువంటి బృందాలకు కూడా చేయూత ఇచ్చినట్టు ఉంటుంది. అందుకని ముఖ్యమంత్రి గారు స్వయంగా ఫో ఫోన్ చేసి వెళ్ళనని చెప్పారు. సో అన్ని ప్రాంతాలు కూడా తిరుగుతూ ఉన్నాము.
ఈరోజు ఎన్ని చెరువులు ఉన్నాయి హైదరాబాద్ మహానగరంలో, ఎన్ని చెరువులు ఈ భారీ వర్షానికి ఓవర్ఫ్లో అవుతున్నాయి, ఆ ప్రాంతాల ప్రజలకు మీరు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు?
మనకు హైదరాబాద్ నగరం వరకు నూట ఎనభై చెరువులు ఉన్నాయండి. ఈ నూట ఎనభై చెరువుల్లో కూడాను దాదాపు ఇరవై రెండు చెరువులు ఎఫ్టీ లెవెల్కి వచ్చినాయి. అక్కడ ఇంతకుముందు వస్తూ బయట ఉన్న ప్రాంతాలు నిజాంపేట నిజాంపేట ఉంది. నిజాంపేటలో ఒక రెండు మూడు ప్రగతి నగర్ చెరువు ఉంది. వాటితో కూడా మాట్లాడాను. ఇంతకుముందు కమిషనర్ గారు వెళ్ళారు, ఆమెతో మాట్లాడాను నేను. అక్కడ పరిస్థితి ఎట్టుందంటే నీళ్లు చూసి ఇప్పుడు ఇంకా పెద్ద వర్షం వస్తే కొంచెం ఇబ్బంది ఉంది సార్ అన్నారు. అక్కడ ఎటువంటి చర్యలు తీసుకోవాలి తీసుకుంటున్నాం. ఈ ఇరవై రెండు చెరువుల్లో ఎఫ్టీ లెవెల్కి ఉంది. అక్కడక్కడ అవసరమైన దగ్గర నీళ్లు వదిలేస్తున్నాము. మిగతా దగ్గర కూడా ఈ రోజు ఈవినింగ్ లోపల ఇంకో పది చెరువుల్లో నీళ్లు చేరే అవకాశం ఉంది. ఇవంతా ఎప్పటికప్పటికి మానిటరింగ్ చేసుకుంటున్నాము. దానికి సంబంధించినటువంటి ఎస్సీ లేక్స్ ఉన్నారు, అక్కడ లేక్స్ అధికారులు ఉంటారు, వాళ్ళు చూస్తున్నారు. అట్లాగే హైడ్రాకి సంబంధించినటువంటి బృందాలు కూడా నా ప్రాంతాల్లో తిరుగుతున్నాయి. ఎక్కడన్నా నీళ్లు మరీ ఎక్కువ వచ్చి రాత్రికి కానీ నైట్కి కానీ ఏదైనా ఇబ్బంది వచ్చి నీళ్ళు వచ్చి జరుగుతుంటే ఆ ప్రాంతాల నుంచి తరలించి తీసుకొచ్చి పునరావాస కేంద్రాల నుంచి కూడా ఏర్పాట్లు చేస్తున్నాము.
Thank you very much Danakishore గారు. సో మొత్తం ఏదైతే మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ స్వయంగా క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. హుసేన్ సాగర్ అదేవిధంగా దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి వరద నీరు ఎక్కువ వస్తే ముంపుకు గురయ్యే ప్రాంతాలు ఏవైతే పదమూడు ప్రా కాలనీలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటి కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీతో పాటు ఐఏఎస్ అధికారులు, కమిషనర్లు మొత్తం కూడా ఆయా ప్రాంతాల్లో పర్యటించి ఎక్కడ కూడా వరద నీటితో వచ్చే ముంపు ముంపు సమస్యలు కావచ్చు, ఇతర ఏదైనా సహాయక చర్యలు అవస- అవసరమైతే వారికి అందించాల్సిన వ్యవహారం కావచ్చు, మొత్తం కూడా అప్రమత్తం చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో స్వయంగా మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ హైదరాబాద్ నగరంలోని మూసీ ఏరియా కావచ్చు, వరద నాలాలు ప్రధానంగా ఉండే జంక్షన్లు, ఆ ప్రాంతాల్లో మొత్తం కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ప్రజల్ని, అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో లక్ష్మీకాంత్, టీవీ నైన్, హైదరాబాద్.